హలో నమస్తే, నేను journalist ynr. Tirumala Tirupati దేవస్థానంలో ఏం జరుగుతోంది? తిరుమల tirupati దేవస్థానం ఇటీవల కాలంలో చాలా సందర్భాల్లో వార్తల్లో ఉంటుంది. తిరుమల tirupati దేవస్థానం వార్తల్లో ఉండాల్సిందే శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణతో, నమో వెంకటేశాయ నామస్మరణతో వార్తల్లో ఉండాలి. వెంకటేశ్వర స్వామి మహిళల గురించి చర్చలు జరగాలి. వెంకటేశ్వర స్వామి భక్తులు అక్కడికి వెళ్తున్నారనే చర్చ, వెళ్ళారనే చర్చ, అక్కడ పూజలు, అక్కడ జరుగుతున్న సేవలు, అక్కడ జరుగుతున్న ఉత్సవాలు, అక్కడ స్వామివారికి జరుగుతున్న కైంకర్యాలు, అక్కడ స్వామివారి కోసం వస్తున్న భక్తుల కోసం అందిస్తున్న అన్నదానం, ఇలా వీటన్నిటికి సంబంధించిన పాజిటివ్ చర్చ ఉండాలి. కలియుగ వైకుంఠంగా చెప్పబడుతున్న తిరుమల tirupati దేవస్థానంలో అక్కడికి భక్తులు వెళ్ళి రావడం అనేది ఒక మధురమైన అనుభూతిగా ప్రతి ఒక్కరికి ఉండేలా చర్చ ఉండాలి. వెరీ అన్ఫార్చునేట్, ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో తిరుమల tirupati దేవస్థానం వివాదాలపైన చర్చ ఎక్కువ ఉంది. తిరుమలలో లడ్డూ కల్తీ చేశారు, తిరుమలలో లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారు అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత వివాదం దేశవ్యాప్తమైంది. ఇటీవల ఆ అంశంపైన విచారణ చేసిన విచారణ బృందం ఆ ఆ లడ్డూల్లో జంతువుల కొవ్వు కలిపిన నెయ్యి వాడారు అనేది పచ్చి అబద్ధం అని చెప్పింది. ఈ పచ్చి అబద్ధం అని చెప్పింది విచారణ సంస్థ ప్రపంచానికి పెద్దగా తెలియదు, కానీ జంతువుల కొవ్వు కలిపారు అనేది ప్రపంచం అంతా ఒక పెద్ద వార్త అయి కూర్చుంది. ఇది టీటీడీ ప్రతిష్టని తగ్గించింది. తెలిసి చేశారా, రాజకీయ ప్రయోజనాల కోసం చేశారా, అవగాహన లేకుండా చేశారా తెలియదు, కానీ టీటీడీ ప్రతిష్టకు ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలే మచ్చ తీసుకొచ్చారు లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. ఆ తర్వాత అనేక వివాదాలు వరుసగా చూస్తూ ఉన్నాం. తాజాగా తిరుమల శ్రీవారి ఆలయం లోపల విమాన వెంకటేశ్వర స్వామి సమీపంలో కొన్ని శతాబ్దాలుగా కొన్ని శతాబ్దాలుగా Vedaparayanam నడుస్తూ ఉంది. అటువంటి వేదపారాయణాన్ని ప్రస్తుతం ఆపేశారు అనేది సమాచారం. కొన్ని వందల సంవత్సరాలుగా కొనసాగుతూ ఉన్న ఒక ఆచారాన్ని ప్రస్తుతం టీటీడీ ఆపేసింది అనేది సమాచారం. వేద పారాయణాన్ని ఆపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? తిరుమల శ్రీవారి సన్నిధిలో Vedaparayanam నిత్యం వింటూ ఉంటాం. అలా స్మరిస్తున్న ఉద్యోగులను ప్రస్తుతం మీరు వేదపారాయణ చేయాల్సిన అవసరం లేదు అని టీటీడీ అధికారులు చెప్పినట్లుగా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. ఆయన ఆరోపణలు చేసి గంటల సమయం గడుస్తోంది, కానీ టీటీడీ ఇప్పటివరకు దానిపైన స్పందించలేదు.
టీటీడీని మేము ప్రక్షాళన చేస్తాం, టీటీడీలో అడ్డగోలుగా ఏదో చేసేశారు, అది చేసేశారు, ఇది చేసేశారు అంటూ గడిచిన కొద్ది సంవత్సరాలుగా మాట్లాడుతూ వచ్చిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక రాజకీయ పార్టీ టీటీడీ ప్రక్షాళన చేస్తామని ప్రకటించిన తర్వాత టీటీడీ ప్రక్షాళన అంటే ఆ రాజకీయ పార్టీ దృష్టిలో ఏంటో సరే మనకు తెలియదు, కానీ కానీ కనీసం భక్తులకు ఇప్పుడు అందుతున్న సేవల కంటే ఇంకా మెరుగైన సేవలు అందుతాయేమో, భక్తులందరూ ఇప్పుడు చూస్తున్న దానికంటే ఇంకా గొప్పగా ఇంకా మంచి సేవలు స్వామివారికి టీటీడీ అందిస్తుందేమో చూద్దామని ఆశించారు. కానీ తిరుమల ఆలయం లోపల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి ఉన్న వేద పారాయణాన్ని ఆపేయడం అంటే అది ఏ రకమైన ప్రక్షాళన అవుతుంది? అది ప్రక్షాళనగా ఎందుకు చూడాలి? బహుశా టీటీడీ దృష్టిలో వేద పారాయణాన్ని ఆపేయడం ప్రక్షాళనే అయితే అది ఎలాగో టీటీడీ శ్రీవారి భక్తులందరికీ చెప్పాలి. టీటీడీ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ప్రైవేట్ ఆస్తి కాదు. శ్రీవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా ఆరాధ్య దైవం. అటువంటి దేవుడి దగ్గర అటువంటి దేవుడి దగ్గర జరుగుతున్న కొన్నేళ్లుగా జరుగుతూ వస్తున్న సాంప్రదాయాల్ని ఆపే సందర్భంలో, ఆపాల్సి వచ్చిన సందర్భంలో ఎందుకు ఆపుతున్నారు, ఆపడానికి రీజన్ ఏంటి అనేది శ్రీవారి భక్తులకు తెలుసుకునే హక్కు ఉంటుంది. శ్రీవారి భక్తులకు సమాచారాన్ని చెప్పాల్సిన బాధ్యత కూడా టీటీడీ పైన ఉంటుంది. టీటీడీని నిర్వహిస్తున్న వాళ్ళు సామంత రాజుల్లా మేము చెప్పిందే నడుస్తుందనే డిక్టేషన్షిప్లోకి, డిక్టేటర్ మెంటాలిటీలోకి వెళ్ళకండి. మీరు అక్కడ ధర్మకర్తలు మాత్రమే, మీరు అక్కడ ధర్మకర్తలు మాత్రమే. ఓనర్స్గా బిహేవ్ చేయకండి, యజమానులుగా బిహేవ్ చేయకండి. దేవుడికి దేవుడి ఆస్తులకు కూడా మేమే యజమానులు అని ఫీల్ కాకండి. అలాంటి ఇంప్రెషన్ ఇటువంటి యాక్షన్స్ ద్వారా కనపడుతోంది. ఏ కారణంతో ఆపారు వేదపారాయణాన్ని? ఏ ఆగమ శాస్త్ర పండితుల సలహాలు తీసుకున్నారు? ఆగమ సలహా మండలి అని ఒకటి ఉంటుంది, అక్కడ చేసే కార్యక్రమాలకు సంబంధించి సలహాలు సూచనలు ఇస్తుంటారు. ఏ ఆగమ సలహా మండలి మీకు చెప్పింది ఆ విషయాన్ని? ఎవరి సలహాలు తీసుకున్నారు? టీటీడీ నిర్వహణలో ఉద్యోగుల ఉద్యోగులు ఉద్యోగులుగా మాత్రమే చూడకండి, ఉద్యోగులంతా కూడా టీటీడీ సేవలో ఉన్నట్టే భావించండి. వందల సంవత్సరాలుగా అనేక కుటుంబాలు శ్రీవారి సేవ చేస్తూ జీవిస్తున్నాయి అక్కడ. వారిని ఉద్యోగులుగా, వారు ఆర్థిక భారంగా, వారిని జీతంల కోణంలో కోణంలో చూడకండి. అంతేకాదు, ఇటీవల కొండపైనున్న మఠాలకు నోటీసులు కూడా జారీ చేసింది టీటీడీ. ఏమని జారీ చేసింది? ఓరల్గా మఠాలలో అన్నదానం చేయకండి లాంటి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లుగా ప్రచారం జరుగుతోంది. అన్నదానం చెయ్యొద్దు మఠాలలో అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతోంది.
మఠాల ఆక్రమణలపైన, మఠాలు భూములు ఆక్రమించాయనో ఇంకేదో ఇంకేదో వాళ్ళకి నోటీసులు ఇచ్చారనే ప్రచారం జరుగుతుంది. అది ప్రచారం కాదు, నిజమని కూడా టీటీడీ ఉద్యోగులే మాట్లాడుతున్నారు. ఇటీవల టీటీడీ సమావేశంలో ఇక పైన ఇటువంటి మఠాలకు ఎవరికి మనం నోటీసులు ఇవ్వకూడదు అని ఒక నిర్ణయం తీసుకున్నారంట. మఠాలకు ఇటువంటి నోటీసులు ఇవ్వకూడదు అంటూ ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారంటే ఇంతకుముందు ఇచ్చారని కదా. సో మఠాల ప్రక్షాళనకు కూడా శ్రీకారం చుట్టిందా సదరు రాజకీయ పార్టీ? మఠాల్లో ఏ రకమైన ప్రక్షాళన మీరు చేయదలుచుకున్నారు? ఆ మఠాలే కదా ఈ బోర్డు ఏర్పడి తొంభై ఏళ్ల క్రితం బోర్డు ఏర్పడింది, అంతకంటే ముందు ఆ మఠాలే కదా తిరుమలను నడిపించాయి, ఆ మఠాలే కదా తిరుమల పవిత్రతను కాపాడుతూ వచ్చాయి, ఆ మఠాలే కదా శ్రీవారి సేవలను చూస్తూ వచ్చాయి, ఆ మఠాలే కదా అక్కడ వస్తున్న భక్తులకు మంచేదో చెడేదో బోధిస్తూ వచ్చిన వాళ్ళకు అన్నప్రసాదాన్ని అందిస్తూ వచ్చాయి. అటువంటి మఠాలు కూడా ఈరోజు ఎందుకు చేదైపోతున్నాయి, ఎందుకు ఇబ్బంది పెడుతున్నాయి మిమ్మల్ని? ఆ మఠాలకు నోటీసులు ఇవ్వకూడదు అని పైనుంచి వచ్చిన అక్షింతల కారణంగా నిర్ణయం తీసుకున్నారా? శ్రీవారు ఏమైనా కలలో కనపడి మీకు చెప్పారా? ఈ రెండిట్లో ఏం జరిగినా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, అభినందిస్తున్నా మిమ్మల్ని. కానీ వేదపారాయణం ఆపేయడం అపచారమనో తప్పనో కూడా త్వరలోనే మీరు తెలుసుకుని ఆ నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకుని శ్రీవారి సన్నిధిలో మళ్ళీ ఎప్పట్లాగే వేదపారాయణం కంటిన్యూ అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నా.